ప్రభునందు ప్రియులైన దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభినందనలు తెలియచేస్తున్నాను. నేటి ధ్యానాంశము సాటి అయిన సహాయము. ఆదికాండము 2వ అధ్యాయము 18వ వచనం. మరియు దేవుడైన యెహోవా, నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకునెను. ఏదెను తోటలో సేద్యపరచుటకు దాన్ని కాచుటకు దేవుడు ఆదాముని అందులో ఉంచాడు. ఆదాముకి కొన్ని పనులు అప్పగించాడు. ఏం తినాలో ఏం తినకూడదో చెప్పాడు. ఆజ్ఞలు కొన్నిటిని జారీ చేశాడు. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టినో ఆ పేరు దానికి కలిగెను. ఈరోజు మనం పిలుస్తున్న జంతువులు కానీ పశువులు కానీ పక్షులు కానీ వీటన్నిటి పేర్లు ఆదాము పెట్టినవే. పేరు పెట్టడంలో అర్థం ఏంటి? మన బిడ్డలకు మనం పేరు పెట్టుకుంటాం. మనం మన మీద మనము వారి మీద మన అధికారాన్ని చూపిస్తాం. అలాగే దేవుడు సృష్టించిన ప్రతి జీవము కలిగిన దానికి ఆదాము పేరు పెట్టాడు కనుక దేవుడు వాటన్నిటి మీద ఆదాముకి అధికారాన్ని ఇచ్చాడు. పశువులు కానీ ఆకాశ పక్షులు కానీ భూజంతువులు కానీ ఆదాముకి సహాయం చేయలేకపోయినవి. ఆదాము తనతో సహవాసం చేయటానికి ఇంత పెద్ద ఏదెను వనంలో ఇన్ని జీవరాశులు ఉండగా నేను ఒంటరిగా వాటన్నిటినీ చూడగలనా అనే సందేహమో లేక ఒంటరితనమో మరి మనకు తెలియదు. కానీ దేవుడు దానిని గమనించాడు. అవ్వని దేవుడు సృష్టించిన మొదటి ఉద్దేశము సాటి అయిన సహాయము కొరకు. దేవునికి సమస్తము తెలుసు. దేవుడు ఆదాముకి కొన్ని పనులు అప్పగించాడు. తనకు అప్పగించబడిన పనుల్లో సహాయం కావాలని ఆదాము ఆశించాడు. సహాయం లేకుండా ఎవరు ఏ పని చేయలేరు. సాటి అయిన సహాయం అంటే సరిపోయిన సహాయం. సహాయం చేసేవాళ్ళు ఎప్పుడు కూడా మనకంటే తక్కువ స్థాయిలో ఉండరు. సాటి అయిన సహాయము కాల్లో నుండి తీయబడలేదు, పక్కటెముకలో నుండి తీయబడింది. ఆదాములో హవ్వ దాచబడి ఉన్నది. ఆదాముకు అవసరమైనప్పుడు ఆదాముకి గాఢ నిద్రను కలుగచేసి ఆదాములో నుండి ప్రక్కటెముకను తీసి స్త్రీగా నిర్మించి దేవుడు ఆదామునొద్దకు ఆమెను తీసుకుని వచ్చాడు. పురుషుణ్ణి ఆదాముని దేవుడు సృష్టించాడు, అవ్వని నిర్మించాడు. దేవుడే స్వయంగా ఆదాము దగ్గరికి తీసుకుని వచ్చాడు. ఆదాము గాఢ నిద్రలో ఉన్నాడు. అయినా నా ఎముకల్లో ఒక ఎముక, నా మాంసంలో మాంసము అని ఆమె నాలో నుండి అనగా నరునిలో నుండి తీయబడింది అని స్వయంగా చెప్పాడు.
నిద్ర అనేది ఒక స్పిరిచువల్ విషయం, అంటే అది ఆత్మ సంబంధమైనది. మనం పడుకున్నప్పుడు మన శరీరము రెస్ట్ తీసుకుంటుంది. మన శరీర అవయవాలు వాటి క్రమాన్ని పాటిస్తాయి. ఆలోచన వ్యవస్థ రెస్ట్ తీసుకుంటుంది. కానీ స్పిరిట్ మాత్రం చాలా వేగంగా పనిచేస్తుంది. సృష్టిలో మొదటి దర్శనం ఆదాము చూశాడు. దేవుడు ఆదాము దగ్గరికి హవ్వను తీసుకొచ్చాడు, కానీ ఆదాముకి హవ్వని పరిచయం చేయలేదు. ఆదాము ఆమె తన భార్య లేక సాటి అయిన తనతో సమానమైన సహాయకురాలు అని ఆయనే ప్రకటించాడు. క్రీస్తు తండ్రి యొద్దకు వెళ్ళి మనకు సహాయకుడిగా ఉండుటకు పరిశుద్ధాత్మ దేవుణ్ణి పంపించాడు. ఆయన మనకు సహాయకుడు అయినంత మాత్రాన ఆయన తక్కువవాడా? ఎంత మాత్రము కాదు. ఆయన దేవుడు, ఒక సంపూర్ణమైన వ్యక్తి. ఆయన జరగబో వాటన్నిటినీ మనకి బోధిస్తాడు. ఆయన ద్వారా దేవుని హృదయాన్ని మనం తెలుసుకుంటాం. ఆయన సహాయము చాలా గొప్పది. మనం కేవలము పాత్రలము మాత్రమే. నిలవబడతాము, నడిపించేది ఆయనే. శక్తి చేతనైను బలము చేతనైను కాదు, కానీ నా ఆత్మ ద్వారా జరుగునని సైన్యములకు అధిపతి అయిన యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడు ఆదాము కొరకు స్వయంగా సాటి అయిన సహాయాన్ని నిర్మించి స్వయంగా ఆదాము దగ్గరికి తీసుకుని వచ్చి అతనికి అప్పగించాడు. దేవుడు నిర్మించిన సహాయకురాలు ఒక స్త్రీ అయినప్పటికీ ఒక తక్కువ స్థాయి అయిన సహాయమునివ్వడం దేవుని ఉద్దేశం ఎంత మాత్రం కాదు. స్త్రీ బలహీనమైన ఘటము అని చెప్పినప్పుడు ఆమె ఆధ్యాత్మిక స్థాయి గురించి ఇక్కడ చెప్పబడలేదు. పురుషునిలో నుండి తీయబడిన స్త్రీని పురుషుడు నిత్యము సంరక్షించుకోవాలని, ప్రేమించాలని వాక్యం సెలవిస్తుంది. ఆదాము భయపడ్డాడు, దాక్కున్నాడు. తప్పంతా నాదే దేవా, నీవిచ్చిన స్త్రీ నాకు ఇచ్చింది కాబట్టి ఆ ఫలాన్ని నేను తిన్నాను. తప్పు మరి నాది ఎంతుందో దానికంటే ఎక్కువ నీదే అన్నట్లు మరి ఆదాము దేవునితో మాట్లాడాడు. నాకు సహాయం కొరకు నీవే ఇచ్చావు కనుక నాకు సంబంధం లేదన్నట్లు ఆదాము దేవుడికి సంజాయిషి ఇచ్చుకున్నాడు. ఇక్కడ ఒక కీ మనం గ్రహించాలి. దేవుడు నీ భార్య మాట ఎందుకు విన్నావు అని ఆదాముని అడగలేదు. భార్య మాట వినడం తప్పులేదు అని బైబిల్ నిర్ధారణ చేస్తుంది. ఆదికాండం 21వ అధ్యాయం 12వ వచనంలో దేవుడు స్వయంగా చెప్పాడు, ఈ చిన్నవానిని బట్టి నీ దాసిని బట్టి నీవు దుఃఖపడవద్దు, శారా నీతో చెప్పు ప్రతి విషయంలో ఆమె మాట వినుము అని దేవుడు అబ్రహాముకు చెప్పినట్లు మనం చూస్తున్నాం. షేరా చేసింది అన్యాయమే. హాగరు ఐగుప్తీయురాలు. ఐగుప్తు నుండి షేరాకు దాసిగా ఈమె ఇవ్వబడింది.
ఆమెకు దాదాపు 25 సంవత్సరాలు ఉన్నవి. హాగర్ని అబ్రహాము దగ్గరికి పంపించటం షేరా యొక్క స్వంత నిర్ణయం. ఎప్పుడైతే హాగరు గర్భం ధరించిందో లోపము తనది కాదని, తన భర్తది కాదని ఆమె గ్రహించింది. ఈ ఈర్ష్యలో హాగరుని హింసించింది. అబ్రహాముకి ఈ సమయంలో దాదాపు 86 సంవత్సరాలు ఉంటాయి. వాడుకుంది షేరా, మరి హాగర్ని వెళ్ళగొట్టింది. అయినా దేవుడు షేరా మాట వినమని చెప్తున్నాడు. దేవుడు అన్యాయస్తుడా? ఎంత మాత్రము కాదు. దేవుడు అబ్రహాం పట్ల కలిగి ఉన్న వాగ్దానాలు, ప్రణాళికలు నెరవేర్చాలంటే అక్కడ హాగరు, ఇష్మాయేలు ఉండటం దేవుని చిత్తం కాదు. షేరా ఆత్మ సంబంధురాలు, హాగరు శరీర సంబంధురాలు. సాటి అయిన సహాయం కొరకు ఇచ్చిన భార్య మాట భర్త వినటం వాక్యానుసారం దేవుని చిత్తం. అయితే ఇక్కడ అపవాది యొక్క యుక్తిని, కుయుక్తిని మనం గమనించాలి. స్త్రీ బలహీనరాలని ఆమెను అపవాది ప్రభావితం చేయలేదు, టార్గెట్ చేయలేదు. అసలు కీ అంతా సాటి అయిన సహాయంలోనే ఉంది కనుక ఆమెను తప్పుదోవ పట్టిస్తే, ఆమెను అవిధేయురాల్ని చేస్తే, ఆమెను పడగొడితే ఆమె వెళ్ళి తన భర్తను చక్కగా పడగొట్టుకుంటుంది అనేది అపవాది యొక్క కుయుక్తి. నేటికి ఒక భార్య అయిన స్త్రీని ప్రభావితం చేయటం ద్వారా కుటుంబాలను అపవాది పడగొడుతున్నాడు. ఒక భార్య అయిన పాస్టర్మని ప్రభావితం చేయటం ద్వారా సంఘాలను నాశనం చేస్తున్నాడు. మాట వినమన్నాడు. అయితే భార్యలారా, మీరు అపవాది చేత ప్రేరేపించబడుచున్నారా? పరిశుద్ధాత్మతో నడిపింపబడుచున్నారా? అపవాది మాట వింటే మన కుటుంబాలన్నీ నాశనమవుతాయి, సంఘాలు నాశనమవుతాయి. పరిశుద్ధాత్మ దేవునికి లోబడితే మనలో ఉన్న ఆత్మ ఫలాల ద్వారా సంఘాలు అభివృద్ధి చెందుతాయి. ఎవరితో ప్రభావితమవుతున్నాం మనం? దేవుడు ప్రతి భర్త విషయంలో ఆత్మ విచక్షణ వరాన్ని అనుగ్రహించాలని మనం ప్రార్థన చేద్దాం. విచక్షణ జ్ఞానము మనల్ని దేవుడు ఎందుకు సృష్టించాడు? భర్తకి సహాయం కొరకు. అతనికి నిజంగా మనం సాటి అయిన సహాయంగా ఉండగలుగుతున్నామా? మరి స్త్రీని మోసగించట్లో అపవాది యొక్క రెండవ ఉద్దేశం ఏంటంటే, అపవాదికి మానవుడంటే ఇష్టం లేదు. ఎందుకంటే వాడు పడిపోయిన దేవదూత. కానీ మానవుడు దేవుని స్వరూపంలో సృష్టించబడ్డాడు. దేవుడు సృష్టిని ఏలే అధికారాన్ని, పరిపాలించే అధికారాన్ని మానవుడికి ఇచ్చాడు. ఇది అపవాది ఎంత మాత్రం సహించలేకపోయాడు. మానవుణ్ణి నాశనం చేయాలి, లోకాన్ని అంతటినీ నాశనం చేయాలంటే స్త్రీని నాశనం చేస్తే చాలు అని అపవాది తెలుసుకున్నాడు. సర్పము యుక్తి గలది. మరొక కుయుక్తి, ఇక్కడ మనం గమనించాలి. నేను అవ్వను నాశనం చేయాలి. ఆమె గర్భము నుండే ప్రతి పురుషుడు పుడతాడు. ప్రతి వంశోద్ధారకుడు ఒక స్త్రీ గర్భము నుంచే పుడతాడు. ఆదామును ముడితే దేవుడు మరొక ఆదామును సృష్టించుకుంటాడు. అవ్వను ముడితే ఆమె గర్భములో నుండి పుట్టిన బిడ్డలు అందరూ పాపులవుతారు, సర్వమానవాళి కలుషితమవుతారు అని ఒక మాస్టర్ ప్లాను అపవాది ఇక్కడ వేశాడు. అపవాది అబద్ధికుడు, నాశనం చేయుటకు హత్య చేయుటకే వచ్చాడు. కానీ మరి కనుక అవ్వని ముట్టడానికి ఒక పెద్ద ప్లాన్ వేశాడు. నాకు ఆదాము వద్దు, ఆ ఆదాముకి సహాయకురాలుగా దేవుడు ఇచ్చినటువంటి అవ్వని నేను ముట్టాలి అని అతను ప్లాన్ వేసుకున్నాడు. ఎందుకంటే ఆమె ద్వారా పుట్టబోవు సంతానమంతా కలుషితం అవ్వాలంటే ఆమెని ముట్టాలి అని అపవాది వేసినటువంటి ఒక ప్లానుని మనం చూస్తూ ఉన్నాం. అపవాది చేసిన కుయుక్తిలో మోసపోయిన స్త్రీ తాను చేసిన పాపమునకు ప్రతిగా ఆదికాండం 3వ అధ్యాయం 16వ వచనం ప్రయాస గర్భవేదనను నొప్పిని పొందుకుంది. గర్భవేదనను మిక్కిలి హెచ్చిస్తాను అని దేవుడు చెప్పాడు ఇక్కడ. అంటే నీ సంతానము అభివృద్ధి చెందినప్పుడల్లా, నీవు బిడ్డని కనినప్పుడల్లా భయంకరమైన నొప్పిని భరిస్తావు అని స్త్రీకి దేవుడు చెప్పాడు. ఆ నొప్పిని ఇచ్చింది కూడా దేవుడే. సృష్టిలో దేవుని కంటే కూడా, క్రీస్తు కంటే కూడా ముందుగా నొప్పిని భరించింది స్త్రీ హవ్వమ్మ. ఆమె ఒక తల్లిగా వేదనను అనుభవించింది. మొదటి స్త్రీ హవ్వ సర్వమానవాళికి ప్రతినిధినైన స్త్రీ. నొప్పిని భరించటం సృష్టిలోనే నేర్చుకుంది. ఆదాము నొప్పిని ఎరగడు. ఆదాము కన్నా హవ్వ శక్తి కలిగింది, ఎందుకంటే నొప్పిని భరించింది. క్రీస్తుని శక్తివంతునిగా చేసింది ఏంటి? ఆయన దేవుడు ఎందుకయ్యాడు? మానవుల నొప్పులన్నింటినీ ఆయన భరించాడు. ఎవరు నొప్పిని బాధను భరించుటకు సిద్ధపడతారో, ఎవరు త్యాగము చేశారో వారే గొప్పవారు. దేవుడు ఆదామును చూసినప్పుడు తనను తాను తన ప్రతిబింబాన్ని చూసుకుంటాడు. హవ్వని దేవుడు చూసినప్పుడు ఆమెలో నుండి పుట్టబో ప్రజలను, లోకాన్ని చూస్తాడు. ఎప్పుడైతే అపవాది స్త్రీని మోసం చేశాడో దేవుడు భయంకరమైన ప్రకటన చేశాడు. దేవుడు తన ఏకైక కుమారుని గురించి ప్రవచనాత్మకమైన సువార్తని ఇక్కడ ప్రకటించాడు. ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనం, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకు సర్ప సంతానమునకును స్త్రీ సంతానమునకును వైరము కలుగ చేసేదను, అది ఆయన నిన్ను తల మీద కొట్టును. ఇది మరి దేవుని ప్రణాళిక. జగత్ పునాది వేయబడక మునిపే తన కుమారుడు సర్వ మానవాళి కొరకు ప్రాణం పెట్టాలనేది దేవుని ఉద్దేశమని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుంటాం. ఈ వాగ్దానం యుక్తిగల అపవాదికి అర్థమైంది. ఈ పోరాటంలో స్త్రీకి అపవాదికి పాత్ర ఉంది. స్త్రీకి పురుషునికి ప్రమేయం లేకుండా ఎలా సంతానం కలుగుతుంది? అపవాది ఒకప్పుడు అభిషేకించబడిన కెరూబే, దేవునితో సంచరించిన వాడే. దేవునికి సమస్తము సాధ్యమే. ఒక స్త్రీలో నుండి ఆయనే జన్మిస్తే పురుషుని ప్రమేయం అవసరం లేదని అపవాది గ్రహించాడు. స్త్రీల మీద దాడులు చేయటం మొదలుపెట్టాడు. స్త్రీ సంతానానికి అపవాది సంతానానికి వైరము. వైరం అనే పదానికి హెబ్రీ భాషలో చాలా లోతైన అర్థం ఉంది. అంటే లోతైన అసహ్యము అనే అర్థం, ద్వేషము. అపవాదికి పురుషులంటే ఇష్టం లేదు, కానీ స్త్రీల మీద తీవ్రమైన కోపాన్ని కలిగి ఉన్నాడు. అందుకే స్త్రీకి భద్రత అవసరం. ఈ ప్రవచనం నెరవేరకుండా అపవాది పెద్ద పెద్ద కుట్రలు వేశాడు. మొదటి కుట్ర, దేవుని కుమారులు నరుల కుమార్తెల మధ్యలో సంబంధాలు పెట్టి నెఫీలీయులు అనే బలాత్కారుల్ని, మిశ్రమ జనాంగాన్ని పుట్టించాడు. ఈ వంశాలని దేవుడు సృష్టించిన ప్రతి వంశాన్ని కూడా ఈ రీతిగా కలుషితం చేశాడు. దేవుడు నరులను సృష్టించినందుకు సంతాపం నుండి హృదయములో నొచ్చుకున్నాడు. దేవుడు జలప్రలయం ద్వారా సర్వ మానవాళిని 8 మందిని మాత్రము ముంచి దాదాపు మరి 7,000 రకాలైన జంతువులను, పురుగులను, పక్షులను మొదలగు వాటిని మాత్రమే ఉంచి మిగిలిన వాటన్నిటినీ కూడా నాశనం చేసినట్టు మనకు తెలుసు. మరి రెండవ కుట్ర, మోషే కాలంలో హెబ్రీయులకు పుట్టిన ఆడపిల్లలను బ్రతకనిచ్చి మగపిల్లలందరినీ నశింపచేయటం ద్వారా హెబ్రీ సంతానాన్ని నాశనం చేయాలనుకున్నాడు. అక్కడ దేవుడు మంత్రసానులను వాడుకొని హెబ్రీ స్త్రీలు చురుకైన వారు అని చెప్పుట ద్వారా వారిని రక్షించినట్లు మనం చూస్తాం. దేవుడు హెబ్రీ సంతానాన్ని కాపాడినట్లు మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ఆ మంత్రసానుల యొక్క సంతానాన్ని కూడా దేవుడు వృద్ధి చేసినట్లు మనం చదివాము. మూడవ పన్నాగం ఏంటంటే, ఎస్తేరు కాలంలో హామానును వాడుకొని యూదుల వంశాన్ని అపవాది లయం చేయాలనుకున్నాడు. దేవుడు మొర్దెకై ద్వారా ఎస్తేరుని ఉపవాసం ఉండుటకు ప్రేరేపించి యూదుల వంశాన్ని రక్షించుకున్నాడు. నాలుగవసారి క్రీస్తు పుట్టిన కాలంలో పసిబిడ్డలందరినీ హేరోదు 2 సంవత్సరాల లోపు వయస్సు గల మగపిల్లలందరినీ వధించాడు. రామాలో అంగలార్పు వినబడినని యిర్మీయా ప్రవక్త 31వ అధ్యాయం 15వ వచనంలో చెప్పిన ప్రవచనం ఇక్కడ నెరవేరింది. 2 సంవత్సరాల లోపు పిల్లలందరినీ వధించమని ఫరో ఆజ్ఞాపించాడు. చివరికి దర్శనాల ద్వారా దేవదూతల ద్వారా దేవుడు క్రీస్తుని కాపాడుకుని మన కొరకు రక్షకుణ్ణి అనుగ్రహించాడు. అపవాది క్రీస్తు ఒక కన్య గర్భములో పుట్టకూడదని, చరిత్రలోనే పరిశుద్ధురాలైన కన్యలు లేకుండా క్రీస్తు చరిత్రను కలుషితం చేయాలనుకున్నాడు. క్రీస్తు పాపులను రక్షించుటకు వచ్చాడు కనుక తన వంశావళిలో అతి పాపులైన స్త్రీలను చేర్చుకున్నాడు. కానీ నూతన నిబంధన అంతటిని మనం గమనించినప్పుడు మరియమ్మ మాత్రమే పరిశుద్ధురాలైన స్త్రీ. మిగిలిన వారు అందరినీ కూడా తన వంశావళిలో పాపుల్ని చేర్చుకోవడంలో ఆయన ఉద్దేశం ఏంటంటే, ఆయన నశించిపోయిన దాన్ని వెతికి రక్షించటానికే ఈ లోకానికి వచ్చాడు. తామారు చరిత్ర బహుహీనమైనది. భర్త మరుదులు తనను వివాహం చేసుకున్న వారందరూ చనిపోగా మామగారితో పిల్లల్ని కనింది. అటువంటి చరిత్రహీనురాలు యేసయ్య వంశావళిలో తన స్థానాన్ని చేసుకుంది. మరి రాహాబు వేశ్య, రూతు మోయాబీయురాలు, పక్కా విగ్రహారాధికురాలు, దేవునికి ఇష్టం లేని వంశావళిలో పుట్టింది. బత్షెబ దావీదుతో వ్యభిచారం చేసింది. వీరందరూ క్రీస్తు వంశావళిలో ఉన్న చరిత్రహీనులైన స్త్రీలు. క్రీస్తు జీవితం పాత నిబంధన నూతన నిబంధనలో మరి పవిత్రమైన క్రీస్తు జీవితంలో ఎదురైన పవిత్రమైన స్త్రీ ఆయన తల్లి మరియమ్మ మాత్రమే. కన్య గర్భములో స్త్రీ సంతానముగా పుట్టడం ద్వారా ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనంలో ఉన్న ఆ దేవుడు విడుదల చేసిన ప్రవచనం నెరవేరింది. క్రీస్తు రెండవ ఆదాముగా పిలువబడ్డాడు. ఆయనకు భార్య లేదు, సంఘమే ఆయన వధువు. క్రీస్తు సంఘాన్ని కుమారుడు అని పిలవలేదు. క్రీస్తు మన శిరస్సు, మనము క్రీస్తు శరీరమై ఉన్నాము. ఆదాము పక్కటెముక నుండి హవ్వ తీయబడింది. క్రీస్తు ప్రక్కలో బల్లెము పొడవబడింది. సంఘము ఆవిర్భవించింది. నీరు రక్తము ఆ పక్కలో నుండి బయటికి వచ్చాయి. స్త్రీ ప్రసవించినప్పుడు కూడా ముందు నీరు, తర్వాత రక్తము వస్తుంది. ఇది ప్రవచనాత్మకమైన సూచన. పురుషుని వంశము స్త్రీ ద్వారా కాపాడబడుతుంది. స్త్రీ సంతానము అంటే యేసు రక్తములో కడగబడిన మనమే. మనకు అపవాదికి నిత్యము పోరాటం ఉంటుంది. స్త్రీ ముత్యము కన్నా ప్రశస్తమైనది. స్త్రీని జ్ఞానంతో కూడా పోల్చారు. యేసుక్రీస్తు వారి జీవితంలో స్త్రీలకు చాలా ప్రాముఖ్యత ఉంది. పాత నిబంధనలో యెహోవా దూతగా అన్యురాలైన ఒక స్త్రీకి బాధింపబడుతున్నటువంటి ఆ స్త్రీకి ఆయన కనిపించినట్లు మనం చూస్తున్నాం. హాగరుకి మొదటిసారిగా క్రీస్తు యెహోవా దూత రూపంలో తనను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. మొదటిసారి యెహోవా దూత ప్రత్యక్షతని మనం ఇక్కడే చూస్తాం. మొదటిసారి నేనే మెస్సయ అని ప్రకటించుకున్నది సమరయ స్త్రీకే. స్త్రీ తన కన్నీళ్లతో క్రీస్తు పాదాలు కడిగింది. క్రీస్తుని సమాధికి సిద్ధపరిచింది ఒక పాపాత్మురాలైన స్త్రీనే. 7 దయ్యాలతో విడుదల పొందుకున్న మగ్దలేని మరియకి మొదటిసారిగా నేనే పునరుద్ధానుడు అని తనను తనను కనపరుచుకున్నాడు యేసు క్రీస్తు ప్రభువారు. క్రీస్తు లోకానికి ఏమి ఇచ్చినా దాన్ని స్త్రీతోనే ప్రారంభించాడు. స్త్రీల గర్భముల్లో ప్రవక్తలు పుడతారనే భయంతో తరతరాలలో శాపంగా వారికి గొడ్రాలితనాన్ని సమస్యగా తీసుకురావడంలో అపవాది పాత్ర కూడా ఉంది. స్త్రీలు బోధించకూడదు అనే సిద్ధాంతం ద్వారా కూడా అపవాది ప్రణాళికల్లో ఒక భాగమే. స్త్రీలు నోర్లు మూపిస్తే దేవునిలో సగభాగాన్ని మూసినట్టే లెక్క. ఇద్దరూ కలిస్తేనే పరిపూర్ణత. పాత నిబంధనలో దెబోరా, హన్నా, మిర్యాము వంటి గొప్ప ప్రవక్తలు, న్యాయాధిపతుల్ని మనం చూసాం. ఇజ్రాయేలీలకు విమోచకుడుగా ధర్మశాస్త్రాన్ని రచించిన మోషే చనిపోకుండా కాపాడుకున్నది దేవుడు ఆయన ఇచ్చిన సాటి అయిన సహాయమే. మోషే జీవితంలో మరి సాటి అయిన సహాయానికి చాలా ప్రాముఖ్యత ఉన్నట్లు మనం చూస్తాం. మేడగదిలోని 120 మందిలో స్త్రీలు కూడా ఉన్నారు. అసలు మనం స్త్రీలైన పురుషులమైన మన స్థానం ఏమిటి? మనం ఎక్కడున్నాం? మనము క్రీస్తుతో పాటు ఆయన సింహాసనం మీద కూర్చుండబెట్టబడ్డాము, ఆయనతో పాటు పాతి పడ్డాము, ఆయనతో పాటు లేపబడ్డాము, ఆయనతో పాటు ఉన్నతమైన స్థలాలలో మనం కూర్చుండబెట్టబడ్డాము. కాబట్టి మన స్థానాన్ని గురించి మనం ఎప్పుడూ కూడా ఇతరులతో వాదించిన అవసరం లేదు. దీనికంటే ఎక్కువగా మనకి దేవుడు అప్పగించిన పనిని మనం చాలా కమిట్మెంట్ కలిగి నెరవేర్తించబడటం కోసం మనం ముందుకు వెళ్ళడం మంచిది. అన్నిటికంటే ముఖ్యంగా ప్రభు స్త్రీలకు అప్పగించినటువంటి ఒక గొప్ప పని ఏంటంటే, రేయి మొదటి జామున లేచి నీ పసిపిల్లల ప్రాణము కోసం అంగలార్చమని ఆయన చెప్పాడు. కాబట్టి ఈ దినాల్లో పసిపిల్లల మీద అటాక్స్ జరుగుతున్నాయి. మరి ఎక్కడ చూసినా కూడా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మనం చూస్తున్నాం. అనేక సంఘాలు కూలిపోతూ ఉన్నాయి. తప్పుడు బోధనలు మనం వింటూ ఉన్నాం. వీటన్నిటిని అధిగమించడానికి ప్రభు సన్నిధిలో మనం స్త్రీలుగా రోధించేవారిగా ఉండాలి. ఇతరుల కోసం ప్రార్థన చేసేవాళ్ళుగా ఉండాలి. మొదటిగా మన గృహాన్ని కట్టుకోవటం కోసం, మన బిడ్డల కోసం ఒక సమయాన్ని నిర్ణయించుకొని ఆ సమయంలో దేవుని వైపు చూసి నీళ్లు కుమ్మరించినట్లు మన హృదయాన్ని ఆయన సన్నిధిలో కుమ్మరిస్తూ, ఆయన సన్నిధిలో మనం నిత్యము అంగలారుస్తూ మన బిడ్డల కోసం మనం ప్రార్థన చేయాలి. అది దేవుడు మనకు అప్పగించిన బాధ్యత. కాబట్టి ఎవరు కూడా ఈరోజు సమాజంలో నా స్థానం ఏంటి, సంఘంలో నా స్థానం ఏంటి అని ఇతరులను ప్రశ్నించే ముందు దేవుడు మనకెంత విలువ ఇచ్చాడు, ఆయన మనకు అప్పగించిన బాధ్యత ఏంటి, మనం ఇంకా ఈ లోకంలో జీవిస్తున్నామంటే దీని వెనక ఆయన ఉద్దేశం ఏంటి అని మనం తెలుసుకుని మనం ముందుకు వెళ్దాం. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి స్త్రీ కూడా ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఆయన పురుషుడి కంటే తక్కువగా మనల్ని సృష్టించలేదు. వారికి సాటి అయిన సహాయంగా ఉండటంతో పాటు సంఘాల్ని కూడా కట్టే బాధ్యతను ప్రభు మనకు అప్పగించాడు. రక్షణ సువార్తను ప్రకటించేటువంటి బాధ్యతను మనకు అప్పగించాడు. కాబట్టి మనందరము కూడా నాగలి మీద చేయి పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఆయన మనకు అప్పగించిన పనిలో నమ్మకంగా ముందుకు సాగిపోదాం. మన స్థానము క్రీస్తుతో పాటు ఉన్నతమైన స్థలంలో మనం కూర్చుండబెట్టబడ్డాం. అదే కాబట్టి ఆ ఉన్నతమైన స్థానంలో కూర్చుండబెట్టబడ్డ మనం నిత్యము కూడా పోరాడటానికి కావలసిన శక్తిని ప్రభు మనకు అనుగ్రహించాడు. మనందరము కూడా ఆయన మనలో ఉన్నటువంటి ఆయన శక్తిని గుర్తిద్దాం. పరిశుద్ధాత్మ దేవుని శక్తి పురుషుల్లో వేరుగా స్త్రీలో వేరుగా లేదు. చరిత్రను చూసినప్పుడు అనేక మంది స్త్రీలను దేవుడు పురుషులతో సమానంగా వాడుకున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యం వింటున్న మనందరము కూడా మరొకసారి మనల్ని మనం దేవునికి కమిట్ చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి పరిశుద్ధుడా, మీ పాదాలకు వందనాలు. తండ్రి, మీరు దేవా ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనంలో చెప్పిన ప్రవచనాన్ని నెరవేర్చడం ద్వారా మాకు ఒక రక్షకుణ్ణి అనుగ్రహించారు. పరిశుద్ధురాలైన కన్య గర్భము ద్వారా మాకిచ్చినటువంటి ఆ రక్షకుణ్ణి బట్టి, ఉచితమైన రక్షణను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, కనపరుస్తున్నాం. ఈ భూమి మీద మేము సజీవుల లెక్కలో ఉన్నామంటే అది కేవలం మీ ఉచితమైన కృప. మీరు అప్పగించిన ఈ బాధ్యతను చివరి వరకు మేము తండ్రి అయా నిర్వర్తించడానికి మాకందరికీ ఆధ్యాత్మిక శక్తిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధాత్మ అభిషేకం చేత ప్రతి బిడ్డను నింపండి దేవా. అయా మా స్థానము మీతో పాటు, తండ్రితో పాటు మేము సింహాసనం మీద కూర్చుండబెట్టబడి ఉన్నాం. కనుక దేవా అయ్యా మేము పై సంబంధమైన వాటి మీదే మా మనస్సు ఉంచాలి, కానీ భూ సంబంధమైన వాటి మీద నుంచి మా మనస్సును తప్పించమని ప్రార్థన చేస్తున్నాను. తండ్రి, వ్యర్థమైన వాటి మీద నుంచి మా మనస్సును తిప్పమని ప్రార్థన చేస్తున్నాను. మేమందరము మీరు మాకు అప్పగించిన పనిలో ధైర్యంగా ముందుకు వెళ్ళడానికి మాకందరికీ కూడా పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి పొంది ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి.